నమస్తే అండి, నా పేరు అనుష, మాది రూపిరెడ్డిపల్లి మీ సేవ. నేను ఇప్పుడు మీకు రైతులకి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పబోతున్నానండి. ఎందుకు అనంటే రైతులకి ప్రతి ఒక్క రైతుకు ఒకటి గుర్తింపు కార్డు లాగా ఇవ్వబోతుంది కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ కేంద్రము మనకి ఖచ్చితంగా అంటే ఈ రైతు ఏం పంట పండిస్తున్నాడు, అది సీడ్ అయిందా కాలేదా, సీడింగ్ అయిందా కాలేదా, ప్లస్ చాలామందికి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు పడట్లేదు, అలా పడని వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేసి అందరికీ ఒక దాంట్లో అది చేయాలనేసి వాళ్ళకి కార్డు లెక్కన ఉంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా అది కార్డు ఉన్న వాళ్ళకి అక్కడ తెలిసిపోతుంది అనే దాంతో అన్ని భారతదేశంలో ఇప్పుడు కొంతమంది రాష్ట్రాలలో ఇచ్చారు ఆల్రెడీ. ఇప్పుడు మన తెలంగాణలో ఇవ్వబోతున్నారండి ఈ కార్డు. ఇది మనకు సేమ్ ఆధార్ కార్డు ఎలా ఉంటుందో సేమ్ అదే అలా కార్డు ఒక కార్డు వస్తుందంట. ప్రతి రైతుకి ఒక కార్డు ఇస్తారు. మనకు ఆధార్ కార్డులో 12 అంకెలతోటి ఎలా నెంబరింగ్ తోటి మనకు ఆధార్ కార్డు ఉందో మన డీటెయిల్స్ ఇట్లా అందులో పంట వివరాలతోటి సహా మన ఆధార్ కార్డు ఎట్లుందో అలా 11 అంకెలతోటి ఒక నెంబర్ రాబోతుందండి. ఆ 11 అంకెలతోటి ఆధార్ కార్డ్ టైప్లో ఇంకో కార్డు ఇవ్వబోతున్నారు అన్నట్టు. అంటే ఇది ప్రతి ఒక్క రైతుకు ఒక కార్డు. అంటే ఇంట్లో ఇద్దరం భార్యాభర్తలు ఉన్నాం కదా, ఇద్దరికి అంటే అవును ఇద్దరి పేరు మీద ల్యాండ్ ఉంటే ఇద్దరికి కార్డు వస్తుందండి, ఒకరికే ల్యాండ్ ఉంటే ఒకరికే కార్డు వస్తుంది అన్నమాట. అయితే ఇది కూడా మళ్ళీ ఎవరికైతే పాస్బుక్ ఉందో, గ్రీన్ కలర్ పాస్బుక్ ఉందో వారికి మాత్రమే అర్హులు అండి, పక్కా ఇదైతే. ఎందుకంటే కొంతమంది ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ కాక ఇంకా పట్టా కాక ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇంకా ఇందులో ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే నేను ఈ కార్డు విషయంలోనే ఇంకొక చిన్న విషయం చెప్తానండి. ఇప్పుడు మనకు రైతు సభలు అవుతున్నాయండి, చాలా మందికి ఇచ్చారు కదా మొన్నటి 5వ తారీఖు నుంచి వెళ్ళి ఇప్పుడు చాలా దిక్కుల గ్రామ సభలు లెక్కన పెట్టి రెవెన్యూ దాంట్లో అప్లికేషన్స్ తీసుకుంటున్నారు ఎంఆర్ఓ ఆఫీసులలో. అందులో ఎవరిదన్నా పట్టా కాకుంటే ల్యాండ్స్ ఇట్లా మీ పాత ఏమన్నా చూపించడానికి ఏ పేపర్స్ ఉన్నా కూడా తీసుకెళ్ళి అప్లికేషన్ పెట్టుకోండి. అంటే ఎందుకంటే ఏమన్నా పట్టా కాని భూములు ఇప్పుడు పట్టా చేస్తామని అంటున్నారు కదా, అందుకోసం అనేసి అది మీకు మంచి అవకాశమే అండి. ఇది కూడా ఇప్పుడు మీ ఎంఆర్ఓ ఆఫీసులలో కానీ మీ రెవెన్యూ దాంట్లో ఎంఆర్ఓ వాళ్ళు ఇట్లా వస్తున్నారు, వచ్చిన టైంలో మీరు అప్లికేషన్ పెట్టచ్చు, లేదంటే మీరు ఎంఆర్ఓ ఆఫీస్కైనా వెళ్ళి అప్లికేషన్స్ పెట్టుకోండి. అదైతే మంచి అవకాశమే అండి. అంటే అది నేను సపరేట్ దాన్ని ఇందులోనే చెప్తున్నాను. అదొకటి ఇప్పుడు అవుతున్నాయి రైతు సదస్సులు అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు మనం రైతు కార్డు గురించి మాట్లాడుకుందాము. ఇంతసేపు నేను చెప్పింది మన ఇప్పుడు ఏంది రైతు సదస్సుల గురించి అండి. ఇప్పుడు రైతు కార్డు గురించి చెప్పాలని అంటే ఇది ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క కార్డు అండి. ఇది రైతు కార్డు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మీ పాస్బుక్, మీ ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి ఏ సెల్ నెంబర్ లింక్ ఉందో ఆ సెల్ నెంబర్ తోటి ఓటీపీ వస్తుంది. దాన్ని మనం ఆన్లైన్లో చేస్తారండి. ఇప్పుడైతే ఇంకా ఇది ఆన్లైన్ చేసుకోవడానికి అందరికీ అవకాశం ఇవ్వలేదు. ఓన్లీ మీ మండల్లో ఓన్లీ ఏఈఓలు ఉంటారు కదా, మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మనకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మాత్రమే ఇప్పుడు ఈ లాగిన్స్ ఇస్తున్నారు. కాకపోతే కొంచెం ఇంకో నెల అట్లా తర్వాత మీ సేవలో కూడా ఇస్తారని తెలిసింది. మీ సేవ నుంచి కూడా ఆన్లైన్ చేసుకోవచ్చట. ఇప్పుడైతే ఓన్లీ ఏఈఓలోకి ఇచ్చారు. అది నిన్న 5వ తారీఖు 5వ నెల 2025 నుంచి స్టార్ట్ అయిందండి. నిన్నటి నుండి అందరూ ఆన్లైన్ చేసుకోండి, చేసుకోకుండా ఉండకండి. ఎందుకు అనంటే ఈ కార్డు ఇంపార్టెంటే అండి, చాలా వరకు చాలా రైతులకి ఇంపార్టెంట్. మనకి ఎక్కడైనా కూడా మనం ఆధార్ కార్డు కొట్టగానే మన డీటెయిల్స్ మొత్తం వచ్చేస్తున్నాయి అన్నట్టుగా మనకి ఎంత ల్యాండ్ ఉన్నా ఏదైనా కూడా ఆ కార్డు తీసుకుంటే అందులో అన్ని ఇంక్లూడ్ అయి ఉంటాయండి. అది చాలా ఉపయోగపడుతుంది మనకు. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు చాలా మందికి పడట్లేదు అనేసి నేను మొన్న వీడియో కూడా చేసి పెట్టాను, నా వీడియోలలో ఉంది. అది డబ్బులు పడని వాళ్ళు కూడా కొంతమంది ఈ కార్డు చేసుకుంటేనే వాళ్ళకి ఆ పీఎం కిసాన్ డబ్బులు ఈ కంచెలు ఇస్తారు. కొంతమంది రాని వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అని అంటున్నారు. ప్రతి ఒక్క దానికి మీకు సీడింగ్ కావడానికి ఉంటుంది. కాబట్టి ఈ రైతు కార్డును కంపల్సరీ అప్లై చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఈ రైతు కార్డు తీసుకున్న తర్వాత మీరు ఎవరైనా కిసాన్ డబ్బులు పడని వాళ్ళు కూడా ఆన్లైన్లో ఈ కంచెలు పడతాయట అండి. మనకు ఇప్పుడు 19 విడతల డబ్బులు పడ్డాయి అందరికీ. కాకపోతే కొంతమందికి ఫస్ట్ పడ్డాయి, కొంతమందికి ఇంకా పడలేదు. కొంతమందికి బ్యాంకు అకౌంట్లు ప్రాబ్లం ఉండో లేకుంటే కొన్ని ప్రాబ్లమ్స్ల వల్ల పడలేదండి. నాకైతే చాలామంది చెప్పారు, దానికోసం అనేసి నేను మొన్న వీడియో కూడా చేశాను. అయితే ఇదేంటంటే ఇప్పుడు ఈ కార్డు, రైతు కార్డు, ఈ రైతు కార్డు, రైతు గుర్తింపు కార్డు, ఈ కార్డు చేసుకోవడం వల్ల మనకు పీఎం కిసాన్ డబ్బులు ఇప్పుడు 20వ విడత ఇస్తారట. ఈ కార్డు చేసుకొని వాళ్ళకు కూడా ఈ 20వ విడత డబ్బులు పడతాయో పడయో అనేది ఒక డౌట్ కూడా ఉన్నది. ఎందుకంటే కొంతమంది అన్నారు కూడా, ఇప్పటి వరకు మనకు 19 విడతలు ఇచ్చారు, ఈ 20వ విడత వరకు అందరి రైతు కార్డులు మొత్తం ఇవ్వాలి అనేసి కేంద్రం నిర్ధారించింది అని అయితే నాకు తెలిసింది. అందుకోసం అనేసి ఇప్పుడు ఈ కార్డు ప్రతి రైతు అప్లై చేసుకోండి. ఇది రైతు గుర్తింపు కార్డు అండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే ఇది నేను ఇప్పుడు ఆన్లైన్లో చేయడానికి అనేసి ఏమేం కావాలి అనేది చెప్పలేదు కదండి. ఇంకోటి ఏంటంటే ఇది మన పాస్బుక్ అండి. పాస్బుక్, మన ఆధార్ కార్డు, మెయిల్ ఐడి ఉంటే mail ID, cell number, cell number కూడా మీ ఆధార్ కార్డుకి ఏ సెల్ నెంబర్ లింక్ ఉందో అదండి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్తా అండి. ఏంటిది అని అంటే ఇప్పుడు ఇద్దరం భార్యాభర్తలు ఉన్నామండి. మేమైతే సపోజ్ అనుకుందాము, ఇద్దరు భార్యాభర్తలు ఉంటాయి. ఇద్దరు భార్యాభర్తలకి మా భర్త సెల్ నెంబరే నాకు ఉంది, తనకి ఉంది అనుకోండి. పాస్బుక్కి లింక్ అయ్యి, ఆధార్ కార్డుకి సెల్ నెంబర్ లింక్ అయ్యి ఉంటే అది చాలా ప్రాబ్లం అండి. అలా పెట్టుకోకండి. ఎందుకంటే ఒక్క సెల్ నెంబరు, ఒక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఒక్కదానికే డబ్బులు పడతాయి. అంటే ఇద్దరిలో ఇంట్లో ఒక్కరికే డబ్బులు పడతాయి, కానీ ఒక్క సెల్ నెంబరు ఒక్క దానికే లింక్ ఉంచుకోండి. ఎవరి ఆధార్ కార్డుకి వేరే వేరే సెల్ నెంబర్ లింక్ ఉంచుకోవడం బెటర్ అండి నా వరకైతే. ఈ కాడ నుంచి ఎవరైనా చేసుకోవాలనుకుంటే సెల్ నెంబర్స్ ఎవరిది వాళ్ళే లింక్ చేసుకునేటట్టు చూసుకోండి. ఆధార్ కార్డుకి ఏ సెల్ నెంబర్ లింక్ ఉందో ఆటోమేటిక్గా అది మన పాస్బుక్కు లింక్ ఉంటుంది. పాస్బుక్ లింక్ ఉండడం వల్ల మనం కొన్ని చేసుకునే నిధులను మనం సెల్ నెంబర్ తోటే లింక్ అవుతున్నాయి కాబట్టి ఒక సెల్ నెంబర్కే ఇద్దరికి ఉంటే ఈ సెల్ నెంబర్ ఇద్దరికి ఉంది అనేసి కొన్ని రిజెక్ట్ అవుతున్నాయి. అందుకోసం అనేసి ఎవరి సెల్ నెంబర్ వాళ్ళే లింక్ చేసుకోండి అని చెప్తున్నాను నేనైతే. నా వరకైతే అదే బెటర్ అండి, ఎవరి సెల్ నెంబర్ వాళ్ళు లింక్ చేసుకోవడమే బెటర్. ఎందుకంటే నేను పీఎం కిసాన్ సమ్మాన్ నిధిది ఆన్లైన్ చేసేటప్పుడు ఇద్దరికి సేమ్ సెల్ నెంబర్ ఉంటే చాలా ఇబ్బంది పడ్డారు. అలా అప్లికేషన్స్ కూడా కొన్ని కాలేదు. వేరు వేరు బుక్కులు ఉన్నాయి, వేరు వేరు రేషన్ కార్డులు ఉన్నాయి, వేరు వేరు అన్నీ ఉన్నాయి, కానీ సెల్ నెంబర్ మాత్రం ఇద్దరికి ఒకటే ఉందండి. అది ప్రాబ్లం వచ్చింది, అందుకోసం అని చెప్తున్నాను. ఓకే అండి, ఆధార్ card, passbook, cell number ఇవి తీసుకొని మీ AEO దగ్గరికి వెళ్తే తను ఆన్లైన్ చేస్తాడండి. గుర్తింపు ఇది రైతు కార్డు ఇది ఆన్లైన్ చేస్తాడు. కార్డు ఇంటికి త్వరలో వస్తుందంట. ఆన్లైన్లో పెడితే పెట్టొచ్చు, కాకపోతే ఇప్పుడైతే AEOలోకి ఇచ్చారు. ఇంకా ముందు మీసేవ వాళ్ళకి కూడా, అంటే మాకు కూడా ఇస్తాడు అని అయితే తెలిసింది. మేమైనా ఆన్లైన్ చేస్తాము, కాకపోతే కొంచెం టైం పడుతుందండి. ఓకే అండి, ఇందులో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏదన్నా మిస్టేక్గా మాట్లాడుతుంటే కూడా అది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే నేను ఏంటి అనేది కూడా అర్థమైపోతుంది కదా, అందుకోసం అనేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ప్రతి రైతుకు ఈ రైతు గుర్తింపు కార్డు అనేది కంపల్సరీ ఇంపార్టెంట్ అండి. Okay, thank you.